అండి, ఒక ఛాంపియన్ జట్టు, ఎన్నో టోర్నమెంట్లు, ఐసీసీ టోర్నమెంట్లు కానీ వేరే టోర్నమెంట్లు కానీ అనేక టోర్నమెంట్లు గెలిచిన జట్టు రెండు వేల ఆరులో రెండు వేల తొమ్మిదిలో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన జట్టు ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీలో గెలుస్తుందా గెలవదా, అసలు నాకౌట్ స్టేజ్ కన్నా చేరుతుందా చేరదా, పెద్ద డౌట్లో ఉన్న జట్టు గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ జట్టు ఏంటి, దాని గురించి మాట్లాడుకునే ముందు this is Turaga Sriram, cricket analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్ రివ్యూలు మాత్రమే కాకుండా ఇతర అన్ని అంశాల మీద కూడా రివ్యూలు వస్తూ ఉంటాయి. అలాగే మాకు క్రికెట్ వీడియోలు మాత్రమే కావాలన్న వాళ్ళకి క్రికెట్ వేదాంత ఛానల్ ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా ఇమ్మీడియట్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. So thank you very much. ఈరోజు మనం మాట్లాడుకునే జట్టు అది ఏ టీము అంటే the great Australian team. ఎన్నో టోర్నమెంట్లు, వన్డే టోర్నమెంట్లు గెలిచింది, టెస్ట్కి సంబంధించిన అనేక ఛాంపియన్షిప్లు గెలిచింది, టీ ట్వంటీ టోర్నమెంట్లు గెలిచింది, వరల్డ్ కప్పులు గెలిచింది. ఇన్ని గెలిచిన ఈ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీని కూడా రెండు వేల ఆరులోను రెండు వేల తొమ్మిదిలోను గెలిచింది. ఫైనల్కి వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా కప్పును కొట్టారు. అంటే ఆ రెండు సార్లు ఫైనల్కి వచ్చింది, రెండు సార్లు ఛాంపియన్స్ ట్రోఫీలో రెండు సార్లు కూడా కప్పు కొట్టారు. సో అలాంటి జట్టు మరి ఈసారి ఏంటి ఆస్ట్రేలియా టీం పరిస్థితి అంటే, అసలు నాకైతే డౌట్ ఏంటంటే నాకౌట్లు దశ దాటుతుందా దాట నాకౌట్ అంటే అది గ్రూప్ దశని దాటుతుందా, నాకౌట్ కూడా కాదు, గ్రూప్ దశని దాటుతుందా దాటుతా. ఎందుకంటే group B, group of death అని పిలుచుకునే గ్రూప్ బిలో ఉంది. వేరే ఆస్ట్రేలియా టీము ఎందుకు ఓడిపోతుంది అనుకుంటున్నారంటే, ఆ టీము ఈసారి ఉన్న టీము ఆల్మోస్ట్ బి టీం. ఎందుకంటే ప్రధానమైన త్రిమూర్తులు లాంటి బౌలర్స్, ఆల్రౌండర్స్ ఉన్న వాళ్ళు ఈసారి హ్యాండ్ ఇచ్చారు. మెయిన్గా fast bowlers Mitchell Starc absent, రావట్లేదు ఛాంపియన్స్ ట్రోఫీకి. అలాగే హేంజల్వుడ్ రావట్లేదు, ఆబ్సెంట్, ఛాంపియన్షిప్కి రావట్లేదు. అలాగే ప్యాట్ కమిన్స్, ప్యాట్ కమిన్స్ కూడా లాస్ట్ మినిట్లో ఏదో పర్సనల్ రీజన్స్ అని చెప్పి తను కూడా మానేశాడు, ఛాంపియన్స్ ట్రోఫీకి రావట్లేదు. ఈ ముగ్గురు ఫాస్ట్ బౌలర్లు లేకుండా అసలు ఆస్ట్రేలియన్ టీము ఎదుటి టీముని కట్టడి చేయగలుగుతుందా చేయలేదా, ఇది పెద్ద డౌట్. వీళ్ళకి తోడు ఆల్రౌండర్ స్టోయినిస్ టీంలో సెలెక్ట్ చేసిన తర్వాత కూడా మరి ఏంటో తెలీదు, అతనికి ఉన్న ఇబ్బంది ఏంటో తెలియదు, సడన్గా టీంలో ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేసిన తర్వాత కూడా రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇది చాలా ఆశ్చర్యం, జనరల్గా ఎవరు కూడా అలా చేయరు.
టీంలో ప్రకటించకపోతే కనుక ఒకవేళ ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేయలేదని ఏమైనా కోపం వస్తే పోనీ రిటైర్ అయ్యారనుకుంటే అనుకోవచ్చు. ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేసిన తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాడు అంటే మరి అతనికి వేరే ఇబ్బందులు, అతనికి టీంలో అంతకుముందు ఏమైనా ఇబ్బందులు పెట్టారా ఏంటా, టిట్ ఫర్ టాట్ చేయాలనుకున్నాడు మరి ఏంటి, అవన్నీ మనకి తెలియదు. కానీ మొత్తానికి ఛాంపియన్స్ ట్రోఫీకి స్టోయినిస్ రావట్లేదు. పోనీ స్టోయినిస్ ఒకడేనా అంటే మిచెల్ మార్ష్, మిచెల్ మార్ష్ కూడా మంచి ఆల్రౌండర్ మిచెల్ మార్ష్, మిచెల్ మార్ష్ కూడా రావట్లా. ప్యాట్ కమిన్స్ ఆ టీంకి క్యాప్టెన్, అతను రావట్లేదు. అతని ప్లేస్లో స్టీవ్ స్మిత్ సార్ క్యాప్టెన్సీ చేస్తున్నాడు. మామూలు టీ ట్వంటీలకి అయితేనేమో మిచెల్ మార్ష్ క్యాప్టెన్, ఆ క్యా అతను కూడా ఇప్పుడు రావట్లేదు, ఫిట్నెస్ సమస్యలో ఏదో మొత్తానికి అతను కూడా రావట్లేదు. సో మిచెల్ మార్ష్ లేకుండా, స్టోయినిస్ లేకుండా, ప్యాట్ కమిన్స్ లేకుండా, హేజల్వుడ్ లేకుండా, మిచెల్ స్టార్క్ లేకుండా, ఇంతమంది లేకుండా వచ్చే ఆ టీముని మనం స్టార్ టీము, ఈసారి గెలిచే టీము అని అనుకోగలమా? మరి ఏంటి, ఎవరి మీద ఆధారపడిందా అంటే ఓన్లీ కేవలం ఒక నలుగురి మీద ఆధారపడింది. అది బ్యాటింగ్లో ట్రావిస్ హెడ్, అలాగే కెప్టెన్ స్టీవ్ స్మిత్, అలాగే మ్యాక్స్వెల్, గ్లెన్ మ్యాక్స్వెల్, ఈ ముగ్గురు మీద బ్యాటింగ్లో ఆధారపడింది. బౌలింగ్లోకి వచ్చేసరికి ఓన్లీ అఫీషియల్గా ఖచ్చితంగా స్పిన్నర్ అనుకున్న ఆడమ్ జంపా మీద ఆధారపడింది. సో ఆడమ్ జంపాతో పాటు మ్యాక్స్వెల్ కూడా బౌలింగ్ వేస్తాడు, ట్రావిస్ హెడ్ కూడా బౌలింగ్ వేస్తాడు, అది వేరే విషయం. సో ఈ నలుగురి మీద మాత్రమే ఆధారపడింది. ఈ నలుగురి మీద ఆధారపడి ఎన్ని మ్యాచ్లు గెలవగలుగుతారు, ఎన్ని మ్యాచ్లు అవతల టీములు కట్టడి చేయగలుగుతారు అంటే నాకు డౌటే. ఇక మిగతా వచ్చే వాళ్ళందరూ కూడా అందరూ ఈసారి కొత్తగా వస్తున్నారు. ఈసారి కొత్తగా రావడం అంటే ఛాంపియన్షిప్ ఆల్మోస్ట్ కొత్తగా వస్తున్న వాళ్ళే. టీంలోకి ఒకసారి వస్తూ ఒకసారి పోతూ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ మొత్తానికి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ పోగేసి తీసుకొని వస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక B team, Australia B team వస్తున్నట్టు లెక్క. మరి ఇలాంటి బి టీంని వేసుకొని స్టీవ్ స్మిత్ ఎంతవరకు లాక్కు రాగలుగుతాడు అనేది చూడాలి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి బిగ్ మ్యాచెస్లో ఖచ్చితంగా గెలిచే ఆ టెండెన్సీ ఏదైతే ఉందో అది ఆస్ట్రేలియన్స్ దగ్గర చాలా ఉంది. వీళ్ళు కానీ గ్రూప్ బిలో కనుక గెలిచి నాకౌట్లకు వస్తే మాత్రం అక్కడి నుంచి ఇంకా ఖచ్చితంగా గెలిచేసి ఫైనల్కి వచ్చినా కూడా పెద్ద ఆశ్చర్యపోకలు. ఎందుకంటే పెద్ద మ్యాచ్ల్లో గెలవడం అనేది ఆస్ట్రేలియాకి ఒక అలవాటు. మొన్న సౌత్ ఆఫ్రికా గురించి మాట్లాడుకున్నాం, వాళ్ళు పెద్ద మ్యాచ్ల్లో ఓడిపోతుంటారు, నాకౌట్లకు వచ్చినప్పుడల్లా ఓడిపోతుంటారు, నాకౌట్లో ఓడిపోతారు. ముందంతా బాగా ఆడతారు, నాకౌట్లోకి వచ్చి ఓడిపోతారు. ఇదంతా రివర్స్. ఆస్ట్రేలియా టీం నాకౌట్లకు వచ్చారంటే మాత్రం ఇంకా వాళ్ళని ఆపడం ఎవరి వల్ల కాదు.
సో మరి అలాంటి టీము ఈసారి ఏమాత్రం లాక్కు రాగలుగుతారు చూడాలి. ఇందులో వీళ్ళు ఇరవై రెండో తారీఖు ఇంగ్లాండ్తో లాహోర్లో ఆడుతున్నారు ఫస్ట్ మ్యాచ్. ఇరవై ఐదో తారీఖున సౌత్ ఆఫ్రికాతో రావల్పిండిలో ఆడుతున్నారు రెండో మ్యాచ్. తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు ఆఫ్ఘనిస్తాన్తో మళ్ళీ లాహోర్లో మూడో మ్యాచ్ ఆడుతున్నారు. ఈ మూడు మ్యాచ్ల్లోనే అసలు ఎంత లెగ్గు నెగ్గుకు రాగలుగుతారు? ఇంగ్లాండ్ మీద, సౌత్ ఆఫ్రికా మీద నెగ్గుకు రాగలుగుతారా లేదా? పోనీ ఓన్లీ ఆఫ్ఘనిస్తాన్ మీద ఏమన్నా అడి చేసి ఇటు చేసే పోనీ లాక్కొస్తారేమో అనుకోవచ్చేమో ఈ. కానీ ఓన్లీ నా కేవలం నలుగురిని పెట్టుకుని ఎంతవరకు లాక్కు రాగలుగుతారు? అందులో నలుగురిలోనూ కేవలం ముగ్గురే బ్యాటింగ్లో, అంటే ఇక ముగ్గురే, ట్రావిస్ హెడ్, ఆడమ్ స్మిత్, తర్వాత మ్యాక్స్వెల్, ఈ ముగ్గురు మీదే. మిగతా వాళ్ళు ఎంత కొట్టగలుగుతారు, ఎంత కొట్టలేరు? సరే, అంత ఆస్ట్రేలియా ప్లేయర్స్ని ఎవరిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. రెగ్యులర్ టీంలు లేనంత మాత్రం చేత వాళ్ళని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద ప్లేయర్స్ అందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొన్నిసార్లు అవకాశం రాల. ఈసారి వీళ్ళకి అవకాశం వచ్చింది. ఛాంపియన్స్ ట్రోఫీలో వీళ్ళకి అద్భుతమైన అవకాశం. మెయిన్ ప్లేయర్స్ లేని టైంలో కనుక వీళ్ళు వాళ్ళు వాళ్ళ కెపాసిటీని కనుక నిరూపించుకుని పెద్ద స్కోర్లు కొట్టగలిగితే కనుక ఆస్ట్రేలియా టీంలో ప్లేస్ని సుస్థిరం చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అలా చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ వచ్చే ప్లేయర్స్ అందరూ కూడా ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. అందులో వాళ్ళు మిగతా వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అవుతారు అన్న దాని మీద ఆస్ట్రేలియా టీము నాకౌట్ దశకు చేరుకుంటుందా చేరుకోలేదా అనేది ఆధారపడి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you very much. జై హింద్.